కర్ణాటకకు వచ్చిన వాళ్ళు ఎవ్వలైనా సరే కన్నడ మాట్లాడాలే అని క్యాబులోళ్ళు లొల్లి పెడుతున్న వీడియో సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతున్నాయి. కర్ణాటకలో ఉన్న ఎంత తురుంకాన్ షాప్ అయినా సంస్థ అయినా సరే కన్నడలనే బోర్డు పెట్టాలని అక్కడి కన్నడ సంఘాలు పెద్ద జంగే చేసినాయి. అంతెందుకు వల్ల ఇయాలనే కన్నడోళ్లకు ప్రైవేట్ సంస్థల 50 నుంచి 75% రిజర్వేషన్ ఇవ్వాలని చట్టమే తెచ్చింది అక్కడ సర్కారు. గిసోంటి టైంలో బెంగళూరులుండే ఓ మాల్లా దోతి కట్టుకున్నాడని రైతును రానియలేదు సెక్యూరిటీ వాళ్ళు. అటెంకా ఏమైందో చూసిరా పోర్రి.
శీతకాలం అమ్మటైన సిరిమానం వస్తే వంకర టింకరున్నాయి అవేం కాయలు అన్నాడట. ఒక గట్లనే ఉన్నది కొన్ని మాలోళ్ళ వ్యవహారం. వాళ్ళు మాలు పెట్టిందే మాలు మసాలాలు అమ్ముకునేటందుకు. అసొంటిది ఒక రైతును దోతి కట్టుకున్నావు నిన్ను మాలకు ఓనియమని అడ్డం పడ్డారు సెక్యూరిటీ వాళ్ళు. ఊరు నుంచి వచ్చిన ఫకీరప్ప అనే రైతును బెంగళూరులుండే ఆయన కొడుకు జీటీ మాల్కు తీసుకుపోయిండు. అయితే నువ్వు దోతి కట్టుకొని రుమాలు చుట్టుకున్నావు, నిన్ను మాలకు ఓనియమని అడ్డం పడ్డారు సెక్యూరిటీ వాళ్ళు. ఇక మాలు చూద్దామని తీసుకుపోయిన కొడుకు వాళ్ళు అడ్డం పడే వరకు షర్రుమన్నది, బడివెగాలారా మా మీద బతుక్కుంటా మమ్ముల్నే రానియరా, మా అయ్యేమన్నా బట్ట లేకుండా వచ్చిండు అర బద్మాష్ అచ్చమైన కన్నడ రైతు, వ్యవసాయం చేసేటోళ్ళు దోతి రుమాలు చుట్టుకోకుండా నీ లెక్క ప్యాంటు బుషోట్ వేసుకుంటారా బుద్ధి లేనోడా అని మస్తుగా గరమైండు. అయినా సరే రానియమని అడ్డం పడ్డాడు ఆ సెక్యూరిటీ అయినా. రైతును మాలకు రానియరా మీ సంగతే చూస్తా అని వీడియో తీసి తండ్రికి జరిగిన అవమానాన్ని అంతా సోషల్ మీడియాలో పెట్టిండు. అంతే ఇక మాలోళ్ళకు మూడింది. కన్నడ సంఘాలు ఎంట్రీ ఇచ్చినాయి. బిడ్డ మా బెంగళూరులో మాలు పెట్టి మా రైతులనే లోపలికి రానియమంటావు, అంత కావరం వచ్చిందా మీకు, చూస్తాం మీ సంగతే అని మాలు కాడికి దండుగా వేయరు. క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేసిర్రు. వీడియో వైరల్ అయి విషయం పెద్దగా వరకు మాలోళ్ళు దిగొచ్చిరుగా. పీకల దాకా కోపంతో ఉన్న సంఘాలోళ్ళు ఏ టైంలోనన్నా మాలద్దాలను 16 పచ్చలు చేయొచ్చన్న ముందు జాగ్రత్తతోటి మస్తు మంది పోలీసు వాళ్ళని సెక్యూరిటీగా పెట్టుకున్నారు. తప్పైంది, మా సిబ్బంది తెలియక చేసిర్రు, మా మాలకు అందరికీ ఎంట్రీ ఉంటుంది, ఇంకోసారి ఇట్లా కానీయమని క్షమాపణలు చెప్పారు. ఇక రైతు ఫకీరప్పకు ఏడ అవమానం జరిగిందో ఆ మాలకాడికే తీసుకపోయి సత్కరించిర్రు కన్నడ సంఘాలోళ్ళు. ఇంకోసారి రైతులను ఎవరన్నా అవమానిస్తే కథ వేరే ఉంటుందని వార్నింగ్ ఇచ్చిర్రు. ఈ ముచ్చట కర్ణాటకలో ఇప్పుడు పెద్ద దుమారమే అవుతుంది రాజకీయంగా కూడా. ఇక మీడియాలో అయితే దోతి రుమాలు కట్టుకొని పోయి మరీ వార్తలు చెప్తురాడా. కొంతమంది మాలోళ్ళకు అంత రువాబెందుకో మరి. ఇంతకు ముందు కూడా గిట్లనే పంచగట్టుకుండని మెట్రోలో ఎక్కనీయలేదు, సంచార జాతులోళ్ళను సినిమా టాకీసులకు రానియలేదు. కాలం మారుతుంది కానీ కొంతమంది బుద్ధి మాత్రం ఇంకా మారతలేదు మన దేశంలో.